అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ముందుగా ఈ అద్భుత అవకాశం ఇచ్చిన ప్రభు కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా సులోచన కోరుతున్నాను. జై బాబా సులోచన.
జై బాబా, జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా జోహారులివే శ్రీ మెహేరు బాబా మహిని జనించిన మానవ రూపా మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమేవ ఇహ పరానంద జీవనమేవ భవభయ భంజన పరమ పావన భవభయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ఆజ్ఞానాంధత అంతము చేసి ఆజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగీ దివ్య విజ్ఞాన దృష్టిన సంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం బను గ్రహింపుము అవ్యయ మోక్షం బను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా మీకు.
జై బాబా సులోచన. ఆ ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ సహవాసు ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం మళ్ళీ ఆ, ఈ పుస్తక పఠనంలో సత్య సంపద అనే పుస్తకాన్ని చదువుకునే భాగ్యాన్ని ప్రభు అనుమతితో మనం ప్రారంభించుకుంటున్నామండి ఈరోజు. ఇది రియల్ ట్రెజర్ అని రుస్తుంబి ఫలహాటి రాస్తారు. దాని తెలుగు అనువాదం సోదరులు పెద్దలు బి రామకృష్ణయ్య గారు అనువదించారు. కాబట్టి ఈ పుస్తకం ముందు నుంచి స్టార్టింగ్ నుంచి ఎలా ఉంది అనేది మనం తెలుసుకుని ఆ తర్వాత అధ్యాయంలోకి వెళ్దాం. ఆ రియల్ ట్రెజర్ అంటే సత్య సంపద. ఆ దీని గురించి రచయిత ఎవరికి అంకితం ఇస్తారు అంటే ఏ పుస్తకం రాసినా ఆ రచయిత ఒకళ్ళకి అంకితం ఇస్తూ ఉంటారు. ఈ రుస్తుంబి ఫలహాటి ఎవరికి అంకితం ఇచ్చారు అంటే చాలా అద్భుతంగా మనం అంటే బాబా మండలి అంటే మనకి తెలుసు, కానీ ఆ మండలి ఎలాంటి సాధనాలుగా ప్రభువుకి ఆ విశ్వ కార్యక్రమానికి తోడ్పడ్డారు, ఎంత సహనాన్ని వహించారు, ఎంత ప్రేమ చూపించారు, ఎంత విధేయత చూపించారు, ఇవన్నీ కూడా అందుకే ఇది సత్య సంపద అని రాశారేమో అనిపిస్తుంది నాకు. చాలా అద్భుతంగా. అందుకే ఈ అంకితం కూడా ఈ పుస్తకం మండలికే అంకితం చేశాడు ఈ రుస్తుంబి ఫలహాటి. ఏమని రాస్తున్నారంటే, నేను ఈ పుస్తకాన్ని ప్రపంచంలోని ఎనిమిదవ మహా అద్భుతంగా భావించే అవతార్ మెహర్ బాబా మండలి వారికి అంకితం చేస్తున్నాను. అంటే ఏడు అద్భుతాలు ఉన్నాయి అంటారు కదా ప్రపంచంలో, ఎనిమిదో అద్భుతం మండలిట. అసలు ఎంత అద్భుతంగా అవగాహన చేసుకున్నాడు మండలి గురించి అనేది మనకి ఈ ఒక్క పదం ద్వారా అర్థమైపోతుందండి. నేను ఈ పుస్తకాన్ని ప్రపంచంలోని ఎనిమిదవ మహా అద్భుతంగా భావించే అవతార్ మెహర్ బాబా మండలి వారికి అంకితం చేస్తున్నాను రుస్తుంబి ఫలహాటి అని రాశాడు తను. తర్వాత అనువాదకుని ఆకాంక్ష అంటే రామకృష్ణయ్య గారు ఆ, తన అభిప్రాయాన్ని ఇలా తెలియజేస్తున్నారు. అవతార్ మెహర్ బాబా నలభై నాలుగు సంవత్సరాలు మౌనంగానే ఉన్నా నేను మేల్కొలుపుటకు వచ్చాను, బోధి బోధించుటకు రాలేదు అని చెప్పినా ఎన్నో నిగూఢమైన ఆధ్యాత్మిక విషయాలను బాబా వివరించి విస్పష్టంగా చెప్పారు. ఆయన చెప్పిన ఆ విషయాలు గ్రంథస్థమైన ఎన్నో గ్రంథాలుగా ప్రచురింపబడ్డాయి. ఇటీవల కాలంలో బాబాతో గడిపిన మండలి ప్రేమికుల జీవితాలలోని సంఘటనలు, అనుభవాలు వివరించి చెప్పే గ్రంథాలు ప్రచురింపబడుతున్నాయి. నిజానికి బాబాతో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని సంబంధం సంబంధం ఏర్పరచుకున్న ప్రతి ప్రేమికుని జీవిత అనుభవాలను మాటల్లో చెబితే ప్రతి ఒక్కరి జీవితం ఒక గ్రంథం అవుతుంది అంటున్నారు రామకృష్ణ గారు. ఎంత అద్భుతంగానో. అంటే మనం కొంతవరకే పరిధి, మన మైండ్ ఎంతవరకు కొంతవరకే మనం ఆలోచిస్తున్నాం. కానీ ప్రతి ప్రేమికుని జీవితానుభవాలు అని రాస్తున్నారు రామకృష్ణ గారు. ప్రతి ప్రేమికుని జీవితానుభవాలను మాటల్లో చెబితే ప్రతి ఒక్కరి జీవితం ఒక గ్రంథం అవుతుంది. అలాంటిదే ఈ సత్య సంపద, ఈ రియల్ ట్రెజర్ అనే పుస్తకం కూడా అలాంటిదే అని చెప్తున్నారు. అది ఐదు సంపుటులుగా వెలువడింది. రచయిత మండలి వారితో గడిపిన కొన్ని సంవత్సరాలలో మండలి ద్వారా ప్రతి సందర్భంలో ఆయన విన్న కథలను, సందేహాలను ఈ గ్రంథంలో సవివరంగా వర్ణించి రాశారు. మెహర్ బాబా సాహిత్యాన్ని పంతొమ్మిది వందల అరవయో దశకం నుండే తెలుగులోనికి అనువదించుతూ ఆంధ్ర ప్రేమికులకు మాతృభాషలో మెహర్ బాబా జీవిత విశేషాలను, సందేశాలను, ప్రవచనాలను చదువుకునే అవకాశాన్ని శక్తానుసారం అవతార్ మెహర్ బాబా ఆంధ్ర కేంద్రం, విభిన్న కేంద్రాలు మరియు ప్రేమికులు కలగజేస్తున్నారు. ఆంధ్ర కేంద్రం వైపున మెహర్ మౌనవాణి ద్వారా సోదరులు బాలాజీ లార్డ్ మెహర్ అనే విస్తృతమైన బాబా జీవిత విశేషాల గ్రంథాన్ని తెలుగులో మెహర్ ప్రభు అనే గ్రంథ పఠనం ద్వారా పేటి ప్రేమికులకు, పాఠకులకు వారి జీవితంలో తారసపడే సమస్యలకు మండలి వారిచే చెప్పబడిన బాబా సూచనలను మార్గదర్శకత్వం చేస్తాయని, పాఠకులు దాని లాభాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాను అని రాస్తున్నారు. ఎప్పుడు పంతొమ్మిది వందల అరవయో దశకంలో ఈ తెలుగు తెలుగు ట్రాన్స్లేషన్ వచ్చింట. అప్పటి నుంచి చాలా మంది ఈ బాబా జీవిత విశేషాలు ఇవన్నీ రాస్తున్నారు. సోదరులు బాలాజీ చొరవతో మెహర్ ప్రభు లార్డ్ మెహర్ అనే పెద్ద గ్రంథాన్ని తెలుగులో సోదరులు బాలాజీ గారు చేశారు. అది అందుబాటులో జరుగుతోంది. అంతేకాకుండా ఈ సత్య సంపద ఎలా ఉపయోగపడుతుంది అంటే, ప్రేమికులు వాళ్ళ జీవితాలలో తారసపడే సమస్యలకు మండలి వారు చెప్పారట. ఎలాగా బాబా మాటలలో చెప్పిన మండలి మాటలను ఈ పుస్తకంలో మనకు దొరుకుతాయి, అలా లాభాన్ని పొందవచ్చు అని చెప్పి రామకృష్ణ గారు ఈ పుస్తకంలోని సారాంశాన్ని మనకి చిన్న ఆ మాటల ద్వారా, అంటే మనకి ఏదైనా సమస్య వస్తే ఈ విషయంలో బాబా ఏమన్నారు అంటే అది మండలి వాళ్ళు చెప్పారన్నమాట. అవన్నీ ఈ పుస్తకంలో దొరుకుతాయి, ఇది లాభం పొందే పుస్తకం అని చెప్పి రాస్తున్నారు. ఇక కృతజ్ఞతలుగా రచయిత ఏమంటున్నాడంటే, రెండు వేల సంవత్సరంలో నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. సహాయం లేకుండా ఏ చిన్న పని చేయలేని శక్తిహీనుడయ్యాను. గతంలో చాలా చురుకుగా జీవితం గడిపిన తర్వాత దాదాపుగా ఒక సంవత్సర కాలం ప్రయోజనకరమైన ఏ పని చెయ్యలేక మదనపడ్డాను. అదే సమయంలో నా స్నేహితులైన సైరస్ మరియు సౌమ్య కంబట్ట మండలి వారిగా వ్యవహరించబడుతున్న బాబా సన్నిహిత శిష్యులతో అడిగి తెలుసుకున్న విషయాలతో క్రోడీకరించి వారితో నేను గడిపిన నా జీవన వృత్తాంతాన్ని గ్రంథ రూపంలో వ్రాయమని సలహా ఇచ్చారు. ఈ గ్రంథ రచన ప్రారంభించడంలో నా ముఖ్యోద్దేశం కాలక్షేపం చేయడానికి, అలుముకున్న నిస్పృహను వదిలించుకోవడానికి మరియు స్నేహితులకు నా కథలను వినిపించడానికి. అలా ఆ భావనతో నేను మొదలెట్టాను అని చెప్తున్నాడు అతను. మొట్టమొదటిగా ఈ పుస్తకం రావడానికి ముఖ్య కారకులైన అవతార్ మెహర్ బాబా మండలి వారికి నేను రుణపడి ఉంటాను. ముఖ్యంగా ట్రస్ట్ చైర్మన్ బావు కల్చూరి గారికి రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన మండలి వారు వారితో నివాసం ఉంటున్న నాలాంటి వారిని ఎలా క్రమశిక్షణలో ఉంచేవారో తెలియజేసే కథలు ప్రజలందరికీ తెలపాలని గట్టిగా చెప్పేవారు. ఇతర స్నేహితుల ప్రోద్బలంతో, ముఖ్యంగా జడ్ మరియు మిస్త్రీ శంకర్ల ప్రోద్బలంతో మరే పని చెయ్యలేని పరిస్థితిలో నేను ఈ పుస్తకాన్ని రాయడం ప్రారంభించాను. కానీ దీని అద్భుత ఫలితాన్ని మాత్రం మనం అందరం అందుకుంటామండి. పుస్తకం చదువుతున్నప్పుడు మాత్రం చాలా అద్భుతమైన పుస్తకం. కానీ ఆయన ఏమని చెప్తున్నారంటే, అందరి ప్రోద్బలంతో నేను చేసినా కూడా నేనేంటంటే ఇంకా ఏమీ కదలలేని, ఏ పని చేయలేని అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు నాకు ఇది కాలక్షేపంగా అనిపించింది అని నాకు చెప్తున్నారు ఆయన. ఈ అలుముకున్న నిస్పృహను వదిలించుకోవడానికి, స్నేహితులకు నా కథలు వినిపించడానికి సహాయపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ పుస్తకం రాశాను. కానీ దీన్ని చాలా సహకరించారు మండలి వాళ్ళు అయితేనే, ఈ బావు కల్చూరి అయితేనే, ఆఖరికి తన ఫ్రెండ్స్ ఆ మిస్త్రీ శంకర్ల ప్రోద్బలంతో మరే పని చేయలేని పరిస్థితిలో నేను ఈ పుస్తకాన్ని రాయడం ప్రారంభించాను. నా భార్య మెహర్ దేశాయ్ నన్ను రెండు వేల రెండులో వివాహం చేసుకుని నా పనులన్నిటిలో నాకు ప్రోత్సాహాన్నిచ్చి నిరంతరం సహకరి సహకారమిచ్చే మూలాధారంగా ఉన్నందున ఆమెకు నా కృతజ్ఞతలు. అంటే ఆయన లేచి ఆయన పని కూడా చేసుకోలేని అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడండి ఆయన రుస్తుంబి ఫలహాటి. ఈ పుస్తకంలోని విషయాలను సరిదిద్ది వాటిలోని తప్పులను సరిచేసి పూర్ణత్వాన్ని కలిగించినది ఆయనే. కంప్యూటర్ సంబంధిత పనులు చేసి ముద్రణలో సహకరించిన జి బెర్నార్డ్ రోక్రిగోకు నా కృతజ్ఞతలు. నత్తనడకన సాగుతున్న నా పనికి ఎప్పుడూ సహకారం అందించిన క్రేగ్ రఫ్ గారికి కృతజ్ఞతలు. నా పని ఎంత చిన్నదైనా ఎన్నడూ దానిని శ్లాఘించడానికి ఆయనెప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. నా కుటుంబాన్ని, స్నేహితులను అభినందిస్తున్నాను. వారు రోగగ్రస్తుడైన నన్ను అంటిపెట్టుకుని ఉన్నారు, ఉంటున్నారు కూడా. మెహరాబాదులో ఉంటున్న నా సోదరి సోదరులకు నా కృతజ్ఞత తెలుపుతున్నాను. వారెప్పుడూ నాకు సహాయం అందివ్వడానికి సిద్ధంగా ఉండేవారు. ప్రేమతో వారి సర్వస్వాన్ని మెహర్ బాబాకు సమర్పించి ఆయన సేవలో అలాంటి జీవితాన్ని ఇక్కడ గడుపుతున్నారు వారు. అన్నిటికంటే ప్రధానంగా నా జీవితంలోనికి అంతమంది గొప్ప వ్యక్తులను పంపిన వారు నాకు నాకు సహకరించేలా చేసిన వారు, నాకు ఇష్టమైన ఇష్టం కాని ఎన్నో అనుభవాలను నా ఉన్నతికి విస్తృతి కోసం కలిగించిన అవతార్ మెహర్ బాబాకు నా సర్వస్వం అర్పిస్తున్నాను. అన్నిటి కోసం నేను ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రుస్తుంబి ఫల్హాటి అని రాస్తున్నారు. అంటే ఈ పుస్తకం రాయడానికి ఎలాంటి ఆలోచన కలిగింది, ఎలాంటి పరిస్థితుల్లో ఉత్తరం రాశాను, ఎవరెవరు సహకరించారు, ఆఖరికి అన్నిటికీ అంటే ఎంత ఆసక్తుడైన నా చేత ఎంత పుస్తకం రాయించినా అవతార్ మెహర్ బాబాకే ఆ సమర్పిస్తున్నాను అని చెప్తున్నాడు. ఈ భావనలు, ఈ రాయడం అంతా కూడా ఆయన సహాయ సహకారాలతోనే రాస్తున్నాను కనుక ఫైనల్ గా బాబాకి కృతజ్ఞతలు తెలిపాడు రచయిత. ఇక పరిచయంలోకి వెళ్దామండి. పరిచయం అని రాస్తున్నారు. ఈ చాప్టర్ లో ఏం రాశారో చదువుకుందాం. మెహర్ బాబాగా మెహర్ బాబా నేను యోగ అవతారుడనని ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అనుచరులు దానిని విశ్వసిస్తున్నారు. తన సత్యప్రేమ సందేశాన్ని విసిగి అలిసిపోయిన ప్రపంచానికి అందివ్వడానికి ప్రతి యుగంలో అవతారుడు మన మధ్యకు వస్తాడని మెహర్ బాబా చెప్పారు. మన చరిత్ర ప్రకారంగా ఆయన జొరాస్టర్గా, రాముడుగా, కృష్ణుడుగా, బుద్ధుడుగా, జీసస్ క్రీస్తుగా, మహమ్మద్ ప్రవక్తగా వచ్చారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు సాగిన ఆయన జీవిత కాలంలో అవతార్ మెహర్ బాబా భారతదేశంలోనూ ప్రపంచమంతటా తన ఆధ్యాత్మిక కార్యం కోసం విస్తృతంగా పర్యటించారు. పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో బాబా మహారాష్ట్రలోని అహ్మద్ నగర్కి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆరంగాం గ్రామం వద్ద తన కార్యక్రమాలకు ఒక కేంద్ర స్థానాన్ని ఏర్పాటు చేశారు బాబా. దానికి మెహరాబాద్ అని నామకరణం చేశారు. అక్కడే మెహర్ బాబా సమాధి ఉంది. ఇక్కడే నేను బాబా సమాధి దర్శనానికి ప్రపంచం నలుమూలల నుండి సంవత్సరం పొడు పొడుగునా వచ్చే వందలాది యాత్రికులకు వసతి సదుపాయాలను కల్పించే మెహర్ పిలిగ్రిమ్ సెంటర్ ధర్మశాలలు నెలకొని ఉన్నవి. అవతార్ మెహర్ బాబా ట్రస్ట్ పర్యవేక్షణలో పనిచేసే వారి కోసం, అక్కడ నివాసం ఉండే వారి కోసం స్టాఫ్ క్వార్టర్స్ కూడా అక్కడే నిర్మించబడి ఉన్నాయి. ఇక్కడ పనిచేసే వారికి రెసిడెంట్స్, నివాసితులు లేదా స్థానికులు అని వ్యవహరిస్తూ ఉంటారు. ట్రస్ట్ కార్యాలయం అహ్మద్ నగర్లోని ట్రస్ట్ కాంపౌండ్గా పిలువబడే ప్రాంగణంలో ఉంది. మెహర్ బాబా జీవన కాలంలో ఆయనకు వారి జీవితాలను అర్పించి ఆయనతోనే ఉండి అక్కడ నివాసం ఏర్పరచుకున్న వారిని మండలి అని పిలుస్తారు. ఆ మండలిలోని కొందరు పాద్రి మరియు మన్సారి లాంటి వారు మెహర్ బాబా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన శరీర త్యాగం చేసిన తర్వాత కూడా మెహరాబాద్లోనే ఉండిపోయారు. కానీ వారిలోని చాలా మంది మెహర్ బాబా తన నివాస స్థానంగా పంతొమ్మిది వందల నలభయో దశకంలో ఏర్పరచుకున్న మెహరాజాద్లో ఉండేవారు. అది అహ్మద్నగర్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో పింపల్గావ్ అనే గ్రామం వద్ద ఉంది. ఈ పరిచయం ఎందుకు చేస్తున్నారు అంటే బాబా ప్రేమికులుగా మనందరికీ తెలుసండి. కానీ కొత్త వాళ్ళకి ఎవరి దగ్గరికైనా ఈ పుస్తకం వెళ్ళిందనుకోండి, అసలు మెహర్ బాబా అంటే ఎవరు, ఆయన ఎప్పుడు ఎక్కడికి వచ్చారు, ఏం కార్యక్రమాలు చేశారు, అసలు ఆయన సమాధి ఎక్కడుంది, ఇవన్నీ డీటెయిల్స్ స్టార్టింగ్ లోనే ఇచ్చేస్తున్నాడు అతను. అంటే ఒక ఔటర్ చదివినా కూడా గమ్మున ఈ అవతారం యొక్క అవగాహన కలగడం కోసం అన్నమాట. ఇంకా ఏం రాస్తున్నారంటే మెహర్ బాబా తన నివాస స్థానంగా ఈ మెహరాజాద్ గురించి కూడా రాశారు. మెహర్ బాబాను ఆయన్ను అనుసరించేవారు సాధారణంగా బాబా అని పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత ప్రపంచం నలుమూల నుండి యాత్రికులు మెహర్ బాబా ప్రేమికులుగా వ్యవహరించబడేవారు. మెహరాబాద్లోని బాబా సమాధిలో ప్రణమిల్లడానికి, మెహరాబాద్లోని మండలి వారిని కలిసి మాట్లాడడానికి అధిక సంఖ్యలో రాసాగారు. బాబా ఉనికితో నిండి ఉన్న ఈ ప్రదేశాల ఆకర్షణ మరియు మండలి వారు స్వయంగా చేసే ఆ అభ్యర్థనల ఫలితంగా చాలా మంది అక్కడ ఉండిపోవడానికి నిర్ణయించుకున్నారు. అలాగే కొంతకాలానికి ఆధ్యాత్మిక శిక్షణ కార్యక్రమంలో భాగంగా కొంతమందికి అక్కడ ఉండడానికి ఆ కార్యక్రమాన్ని రూపొందించిన మెహర్ బాబా ట్రస్ట్ ద్వారా అనుమతి లభించింది. ఆ సందర్భంగానే మెహరాబాదు ట్రస్ట్ కార్యాలయాల్లో సమయానుసారం ఆ మూడు చోట్లలో ఉండడానికి అక్కడ నివాసిగా మండలి వారితో మాట్లాడి చర్చించే భాగ్యం నాకు కలిగింది. ఆ అవకాశం ద్వారా అక్కడ జీవించే అవకాశం కూడా నాకు దొరికింది. ఆ జీవన గాథే ఇది అని చెప్తున్నాడు. అంటే బాబా భౌతిక నిర్యాణం అనంతరం మనసారి ఆ పాద్రి కూడా కొండ మీద ఉండిపోయారు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మెహరాజాద్ ఎప్పుడు పంతొమ్మిది వందల నలభైలో బాబా ఏర్పరచుకున్న మెహరాజాద్లో ఉండిపోయారు. బాబా నిర్యాణం అనంతరం సమాధి దర్శనం చేసుకోవడం, మెహరాజాద్ కూడా వస్తున్నారట ప్రేమికులందరూ కూడా. ఎందుకు వచ్చేవారు? ఆ మండలితో ఆ బాబా అనుభవాలన్నీ తెలుసుకోవడం కోసం వచ్చేవారు. జనాలు రాను రాను పెరిగిపోతున్నారు. అందువల్ల అక్కడ వాలంటీర్స్ అవసరం ఉంది. వాళ్ళు అభ్యర్థించారట మండలి వాళ్ళు, ఎవరైనా వాలంటీర్గా రావచ్చు అంటే అలా చాలా మంది వచ్చి అక్కడ ఉండి సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి భాగ్యం నాకు కూడా కలిగింది అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. నాకు కూడా అనుమతి ఇవ్వడం వలన, నేను కూడా మెహరాబాద్లో ఉండే భాగ్యం కలగడం వలన, నేను చాలా దగ్గరగా మండలి వారితో ప్రతి విషయం మాట్లాడి చర్చించడం వలన ఈ పుస్తకానికి నా అదే ఆధారమైంది అని చెప్తున్నాడు. ఈ పుస్తకం రాయడానికి మూలమైంది అదేంటంటే తను మెహరాబాద్ లో స్థిర నివాసం ఏర్పరచుకోవడం వల్ల అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో నేను బొంబాయిలో కలుసుకున్న ఒక వ్యక్తి ద్వారా మెహర్ బాబా గురించి విన్నాను. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన మెహర్ బాబా గురించి విన్నారు. అంటే చూడండి, ఎంత తక్కువ టైంలో ఎంత అద్భుతమైన గ్రంథాన్ని ఆయన రాశాడో. ఆ ఆ భాండాగారం అంతా బాబా ఒక్కసారి అతని మీద గుమ్మరించేశారేమో అనిపిస్తుంది. ఈ పుస్తకం చదువుతుంటే అద్భుతమైన ప్రేమికుడు రుస్తుంబి ఫల్హాటి అనిపిస్తుంది. అసలు ఈయన ఈయన ఎవరంటే మెరీన్ ఇంజనీర్ వృత్తిలో ఉన్న రుస్తుంబి ఫల్హాటి. ఇతను చాలా మంచి ఇంజనీర్ పోస్ట్ లో ఉండేవాట. ఆ ఉద్యోగాన్ని వదిలేసి బాబా దగ్గరికి వచ్చేసాడు ఆయన. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నుండి రెండు వేల సంవత్సరం వరకు దాదాపు పదకొండు సంవత్సరాలు మెహరాబాద్ లో ఉండిపోయాడు ఆయన. సర్వము వదిలేసి, ఉద్యోగం కూడా మానేసి. ఆ ఇంకా ఏంటంటే ఈ సత్య సంపద కేవలం నా ఒక్కడి జీవిత కథ కాదు అని చెప్తున్నాడు ఆయన. సృష్టిలోని ప్రతి బిందువు సింధువు వైపు చేసే ప్రయాణపు కథ అంటున్నాడు. సింధువు అంటే భగవంతుడండి. ప్రతి బిందువు సింధువు వైపు చేసే ప్రయాణపు కథ, ప్రతి పాఠకుని ప్రయాణపు కథ ఇది. అంటే ఒక భగవంతుని దశ తిరగాలన్నా, భగవంతుని వైపు ప్రయాణం చెయ్యాలన్నా అందుకే ఇది సత్య సంపద అయింది. ఈ సత్యం అంటే భగవంతుడు అండి. అలాంటి భగవంతుని సంపద అంటే ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయనతో ఉండడం, ఆయన సాన్నిధ్యంలో గడపడమే మన సంపద. అలాంటి సత్య సంపద దరి చేరుస్తుంది అనమాట ఈ పుస్తకం చదివినంతసేపు కూడా. మనందరం వాస్తవంగా ఒకే రకమైన సంస్కారాలను ఎదుర్కొంటూ ఒకే నావలో పయనిస్తున్నాం. అయితే పరిస్థితులు భిన్నంగా ఉండవచ్చు. మనమందరం కూడా అంటే ప్రతి పాఠకుని ప్రయాణ కథ అన్నాడు కదా రుస్తుంబి ఫల్హాటి, ఇంకా ఇలా చెప్తున్నాడు ఆయన. అయితే పరిస్థితులు భిన్నంగా ఉండవచ్చు, ఎందుకంటే మనం మన కర్మ ఫలాలను బట్టి ఒకళ్ళు గమ్మున బాబా దగ్గరికి వెళ్ళిపోతారు, కొంతమంది పట్టుకున్నా కూడా వదిలేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. మనందరం వాస్తవంగా ఒకే రకమైన సంస్కారాలను ఎదుర్కొంటూ ఒకే నావలో పయనిస్తున్నాం. ఒకే రకమైన ఆంతరింగిక సమస్యలు మన హృదయాలను కప్పివేస్తూ విశుద్ధ ప్రేమను అనుభవించనీయకుండా అడ్డుకుంటున్నాయి. ఇది ఒక ప్రతి ఒక్కరి కథ అంటున్నాడు. ఈ సత్య సంపద అన్నది ప్రతి ఒక్కరి కథ. సంస్కారాలన్నీ అంటే మంచి చెడ్డ అన్నది ఒకటే కదా సంస్కారం, కానీ దాని అనుభవాలు పరిస్థితులు వేరే ఉండొచ్చు, కానీ సంస్కారాలు అనేవి మంచివి చెడ్డవి అనేది ప్రతి ఆత్మకి ఉంటాయి అని చెప్తున్నాడు. కాబట్టి ఈ పుస్తకం కూడా ప్రతి ప్రేమికుని ప్రతి ఆత్మ కథ అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో నేను బొంబాయిలో కలుసుకున్న ఒక వ్యక్తి ద్వారా మెహర్ బాబా గురించి విన్నాను. అప్పుడు నేను వ్యాపార ఓడల్లో పనిచేస్తున్నాను. నేనొక నాస్తికుడను. మతవలంబకులైన ఆస్తిక స్నేహితులను వారి జవాబు చెప్పలేని ప్రశ్నలు అడగడం నాకు అప్పుడప్పుడు సంతోషంగా అనిపించేది. భగవంతుడే మన దివ్యమైన తండ్రి అయితే, ఆయన సర్వశక్తిమంతుడైతే, ఆయన పిల్లల్లో కొందరిని అంగవైకల్యంగాను కొందరిని ఆరోగ్యవంతులుగాను ఎందుకు సృష్టించాలి? ఎలాంటి తండ్రి ఎలా ఎలాంటి తండ్రి అలా చేస్తాడు? అంటే భగవంతుడు తండ్రి అంటాం కదా, నిజంగా భగవంతుడు తండ్రి అయితే కొంతమందికి అనారోగ్యం, కొంతమందికి ఆరోగ్యం ఇలా ఎందుకు చేస్తాడు అనే భావన ఉండేట అతనిలో.
తెలుసుకోవడానికే అలా ప్రశ్నించేవాడిని నేను మీరు మీరు అంటారని నేను ఊహిస్తాను. అంటే మీరు తెలుసుకోవడానికే ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారా అని మీరు అడుగుతారని నాకు తెలుసు. కానీ అది భగవంతుని నమ్మేవారిని తికమక పెట్టడానికి అనుసరించబడిన డొంక తిరుగుడు పద్ధతి. నాకు తెలుసు దీని సమాధానం, కానీ నేనేం చేస్తాను అంటే నాకు అలాగా తికమక పెడితే కొంతమంది చూడండి తెలుసున్న విషయాన్నే మళ్ళీ మళ్ళీ అడిగి మన ద్వారా తెలుసుకుంటూ ఉంటారు ఏమీ తెలియనట్టు. అంటే అదొరకమైన ఆనందం అనమాట. నాకు డొంక తిరుగుడు పద్ధతి ఇష్టం అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. మొట్టమొదట బాబా ఫోటోను చూసినప్పుడు నాలో కలిగిన ప్రతిస్పందన, ఓహో ఇంకొక కొత్త బాబానా, మనకు మన దేశంలో ఉన్న బాబాలు సరిపోలేదా, ఆ బాబా గురించి అంతకుముందు నేను వినలేదు కాబట్టి ఆయన అంత ప్రాధాన్యత కలవాడు కాకపోవచ్చు అనుకున్నాను అంటున్నాడు మెహర్ బాబా ఫోటో చూసిన వెంటనే. అంటే చాలా మంది బాబాలు ఉంటారు కదా, ఆ బాబాల్లో ఇతను కూడా ఒకడు అనుకుంటున్నాడు ఆయన. అనుకుని ఉన్న బాబాలు సరిపోరా, మళ్ళీ ఇదో కొత్త బాబానా అని అనుకున్నాను నేను బాబాని చూడగానే అని చెప్తున్నాడు. అంటే బాబా కూడా అంటారండి, భౌతికంగా నా సాన్నిధ్యంలో ఉన్నప్పుడు నన్ను ప్రేమించడం కాదు, నన్ను చూడకుండా నా నామంతో, నా ఫోటోలతో, నా వాళ్ళ జీవితాలు సర్వస్వం నా పాదాల దగ్గర అర్పించడానికి చాలా మంది ప్రేమికులు వస్తారు అని. చూడండి, ఇతను ఫో-, బాబా ఫోటో చూసినా కూడా ఇంకా అతనికి నమ్మకం కలగలేదు, అదే చెప్తున్నాడు. కాబట్టి ఆయన అంత ప్రాధాన్యత కలవాడు కాకపోవచ్చు అనుకున్నాను నేను. అయినా కాకతాళీయంగా జరిగిన సంఘటన వల్ల లేదా వాటిని బాబా కల్పించిన పరిస్థితులు చెప్పుకున్న వాటి ద్వారా నేను ప్రవచనాలు అంటే డిస్కోర్సెస్ చదవనారంభించాను. నేను ఎగతాళిగా అందరినీ అడుగుతూ వచ్చిన ప్రశ్నలకు బాబా తార్కికమైన సమాధానాలను దానిలో ఇచ్చిన విధానం నన్ను ప్రభావితం చేసింది. బాబా ఇచ్చిన ఆ సమాధానాలు నాకు సంతృప్తిని కలిగించాయి. ఈ బాబా అంత అధికారికంగా వ్రాస్తున్నారు అంటే ఆయనకు ఏదో రకమైన ఆధ్యాత్మిక స్థాయి ఉండవచ్చుననే భావన నాలో కలగసాగింది. ఇంకొక ఇంకొక వైపు బాబా జీవిత చరిత్రను చదవడం ప్రారంభించగా మరోసారి నాకు అయోమయంలో పడినట్లయింది అంటున్నాడు రుస్తుంబి ఫల్హాటి. అంటే బాబా ఫోన్లోకి అతను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చాడు, బాబా పేరు విన్నాడు, తర్వాత కొన్ని సంశయాలు కలిగాయి, డిస్కోర్సెస్ చదివాడు. ఆ డిస్కోర్సెస్ లో అతని సంశయాలన్నీ నివృత్తి అవుతున్నాయి. ఓహో, ఇతను ఆధ్యాత్మిక స్థాయి ఉన్నతి స్థాయి అనుకున్నాడు. కానీ తీరా ఆయన జీవిత చరిత్ర చదివేసరికి మళ్ళీ అయోమయంలో పడిపోయాను అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. మరి మరికొన్ని విషయాలు రేపు మళ్ళీ కంటిన్యూ చేసుకుందామండి. ఆ హారతికి ఎం నాగమణి గారు హారతి వసంగా కోరుతున్నాం. జై బాబా. మణి.
జై బాబా మణి. హలో, నా మాట వినిపిస్తుందా? హలో,
వినిపిస్తుంది, వినిపిస్తుందా అండి? జై బాబా.
ఆ మణి మణి అన్మ్యూట్ చేసుకోండి. అరుణ్ గారు మీరు అన్మ్యూట్ చేసి పాడండి. అయితే అరుణ్ గారు లేట్ అవుతుంది.
పాడ
ఇద్దరు కలిసి పాడండి. పాడండి మణి.
జై బాబా. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. దామను వీరక నిన్ను ప్రేమించు, దామను వీరక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే.
అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, ప్రేమావతార్ మెహర్ బాబా కీ జై, మౌనావతార్ మెహర్ బాబా కీ జై, యుగావతార్ మెహర్ బాబా కీ జై, పరాత్పర పరబ్రహ్మ అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. రజనీ గారు మీకు జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా. ఆ, అరుణ గారు స్టాప్ చేయరా?